Narasaraopet MLA doctor Chadalavada Aravind Babu పట్టణంలోని బిర్యానీ హోటల్స్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. బిర్యానీ హోటల్స్ నిర్వాహకులు కల్తీ నూనె వాడుతున్నట్లు స్పష్టం చేశారు. పట్టణంలోని 4 బిర్యానీ హోటల్స్లో కల్తీ నూనెలతో ఆహార పదార్థాలు వండుతున్నట్లు సమాచారం ఉందన్నారు. పెద్ద పెద్ద బోర్డులు పెట్టుకుని ప్రజలను మోసం చేయటంపై మండిపడ్డారు. బిర్యానీ సెంటర్లలో చికెన్ను కల్తీ చేసి బిర్యానీ వండి ప్రజలకు అమ్మటం ఆక్షేపణీయమన్నారు. పేట ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సలహా ఇచ్చారు. ఎక్కడ పడితే అక్కడ బిర్యానీ తినవద్దు అని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు వ్యాఖ్యానించడం సంచలనం కలిగించింది. స్వయంగా ఎమ్మెల్యే చదలవాడ కల్తీ నూనె వాడుతున్నట్లు బిర్యానీ సెంటర్లపై వ్యాఖ్యానించిన నేపథ్యంలో సంబంధిత అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో ఎదురు చూడాల్సి ఉంది. palanadu జిల్లా కేంద్రంగా ఉన్న నరసరావుపేటలో కల్తీ నూనెలతో బిర్యానీ తయారు చేసి అమ్మటానికి సహకరిస్తున్న అధికార సిబ్బంది వ్యవహారంపై కూడా ఎమ్మెల్యే చదలవాడ దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు కోరుతున్నారు.
పట్టణాల్లో కూడా కొన్ని బిర్యానీ పాయింట్ రన్ అవుతా ఉన్నాయి. ముఖ్యంగా narasaraopet పట్టణంలో కూడా 4-5 బిర్యానీ పాయింట్లు కూడా మరి స్వచ్ఛమైన నెయ్యిని వాడకుండా, నూనె వాడకుండా మరి జంతువుల నెయ్యిని వాడి బిర్యానీ మంచి రుచిగా తయారు చేస్తుంటే ప్రజలు ఎగబడి తింటున్నారు. మరి వీటి మీద కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ వీళ్ళందరూ కూడా దాడులు చేసి చర్యలు తీసుకోవాలి. ఇవాళ ప్రభుత్వం యొక్క ఆర్డర్ ఏంటంటే ఎక్కడైతే బిర్యానీ పాయింట్లు ఉన్నాయో స్వచ్ఛమైన మరి నూనె వాడుతున్నారో లేదో తెలుసుకోవాలి. మరి చాలా చోట్ల జంతువుల కళేబరం నుంచి వచ్చిన నూనెని వాడి మరి బిర్యానీ పాయింట్ తయారు చేస్తున్నారు కాబట్టి మరి చాలా మంది ఆరోగ్యాలు పాడైపోయే పరిస్థితి వాళ్ళు ఉంది. కాబట్టి ఎక్కడైతే తిరుపతి దేవస్థానంలో తీగలాగితే డొంకంతా కదిలినట్టు రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడైతే హోటల్స్ ఉన్నాయో, బిర్యానీ పాయింట్లు ఉన్నాయో వాటి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది. వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని media వాళ్ళు కానీ మరి ప్రజలందరూ భక్తులందరూ కూడా దీని మీద దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే జంతువుల నూనె వాడుతున్నారో వాటి మీద మనం కూడా పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి.